అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా సాయం చేస్తుంది. ఇందులో అతి ముఖ్యమైనది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసింది. అలాగే రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసింది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన మూడో విడత డబ్బులకు, అలాగే మనకు ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన ఎకరానికి 10,000 రూపాయలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది, దీనికి సంబంధించినటువంటి అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి డేట్ అనేది ఫిక్స్ అయ్యిందా లేదా, ఒకవేళ కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం తాజాగా మనకు విడుదల చేయడం జరిగింది. ఆ తాజా సమాచారం ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఇలా గనక చేస్తే అందరికంటే ముందుగానే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. మీరు 1 లేదా 2 నిమిషాల వీడియో చూస్తే అర్థం కాదు సమాచారం అనేది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. వీడియోను ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా నొక్కి, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు గనక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చి దాని ద్వారా రైతులకు మరింత మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. భారీ శుభవార్తను తీసుకొచ్చి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ 20,000 రూపాయల్లో కూడా ఇప్పటికే 2 విడతల డబ్బులను ఇచ్చినటువంటి మాట ప్రకారం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇవ్వడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి హామీ ప్రకారం, ఇచ్చినటువంటి మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గత ఆగస్టు నెలలో మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత 6,000 రూపాయలు ఇచ్చారు. అలాగే మనకు 7,000 రూపాయలు. ఇక రెండో విడత గత నవంబర్ 19వ తారీఖున రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా 7,000 రూపాయలు ఇచ్చారు. ఇప్పటికే 2 విడతల కింద 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి విడుదలైపోవడం జరిగింది. తాజాగా మనకు మూడో విడతలో మరొకసారి రైతులకు 6,000 రూపాయలు, అంటే పిఎం కిసాన్ 22వ విడత 2,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేందుకు సిద్ధమైపోయినాయి. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. అంటే కొన్ని పనులను పూర్తి చేసుకుంటే అందరికంటే ముందుగా ఏ సాంకేతిక కారణాలు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అందరికంటే ముందుగానే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్కు అప్లై చేసుకోకుండా ఉంటే పిఎం కిసాన్కు కూడా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ పిఎం కిసాన్ పథకానికి కూడా అప్లై చేసుకోండి. ఇలా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు వేరువేరుగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి కొత్త వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఇప్పటికే 2 విడతల డబ్బులు పొందినటువంటి రైతన్నలు కానీ, ఇక కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారు కానీ ఒకసారి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని, అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి రైతన్నలకు, వివిధ అంశాలు తెలుసుకుంటూ ఉన్నారు రైతన్నలు, పంటల్లో మెలకువలన్నీ కూడా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి ఆన్లైన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లో annadatasukibhava.ap.gov.in అని సెర్చ్ చేస్తే అక్కడ now your status అని చెప్పి వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మనకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేసి సెర్చ్ చేస్తే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. కొత్తగా అప్లై చేసుకున్న వారికి కానీ, ఆల్రెడీ మనకు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి కానీ ఇక్కడ లిస్ట్లో మనకు వచ్చిన విధంగా చూస్తే వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేరుందా లేదా అనేది తెలుస్తుంది. అలాగే అన్నదాత సుఖీభవలో ఏ విధంగా మీరు చెక్ చేసుకుంటారో ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా ఇదే విధంగా చెక్ చేసుకోండి. ఇలాగే ఆన్లైన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేస్తే ఈ జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలుస్తుంది. ఇట్లా అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకుంటే దానిని బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులనైతే మీకు సకాలంలో అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ మూడు పనులు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఈ నెల 31 లోపు మీరు కనుక ఈ మూడు పనులు పూర్తి చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి మూడు పనుల్లో భాగంగా మొట్టమొదటిగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే డబ్బులు రావు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు ఖచ్చితంగా, ప్రతి రైతు కూడా నమోదయ్యి ఉంటారు. ఒకవేళ మీరు ఎక్కడైనా బయట ఉండి మన రాష్ట్రంలో లేకుండా వేరే రాష్ట్రంలో ఉండి వేరే ఎక్కడైనా ఉంటే కనుక ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యి ఉండరు. అలాంటి వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మీకు అవకాశం ఇచ్చింది. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా చెప్పినట్లు స్మార్ట్ ఫోన్ ద్వారానే ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా గూగుల్లోకి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేసి మీరు కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారు ఈ విధంగా ఈకేవైసీ చేయండి. ఒకవేళ మీరు ఇలా ఫోన్లో ఈకేవైసీ చేసుకోవాలన్నటువంటి పక్షంలో మీరు నేరుగా మీ సేవకు వెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోండి. అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది చాలా ఈజీగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా ఈకేవైసీ అనేది చేయండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ను మీరు తరచూ మనకు ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటే ఇబ్బంది లేదు. అంటే డబ్బులు వేయడం కానీ డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటివి కనుక చేస్తూ ఉంటే మీకు లింక్ ఉన్నట్టు, అన్నీ కూడా ఆన్లైన్ లింక్ ఉన్నట్టు. ఒకవేళ మీరు అలాగే కనుక వదిలేసి ఉంటే, అంటే మినిమం బ్యాలెన్స్ కూడా ఉండాలి. కొన్ని బ్యాంకులు అయితే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయమని చెప్తున్నాయి ఇప్పటికి కూడా. మరి ఇట్లా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏంటంటే మనకు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది మొదటగా చూసుకోండి. ఒకవేళ అకౌంట్ యాక్టివ్గా లేదనుకోండి, మీరు ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు రావు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులు రావు. కాబట్టి అప్పుడు మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లా చేస్తేనే మీకు మరింత మేలు జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులంతా కూడా ఈ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయి. మరి రెడీగా ఉండండి రైతులందరికీ కూడా. ఇప్పటికే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 2 విడతల డబ్బులను ఇచ్చేసింది. కాబట్టి ఇక మూడో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ మూడో విడత కింద డబ్బులను విడుదల చేయబోతోంది. కాబట్టి 6000 రూపాయలను ఈ డబ్బులు మీకు రావాలంటే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు మళ్ళీ కూడా మీరు అప్డేట్స్ కనుక చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేస్తేనే మీకు ప్రభుత్వం అయితే డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఎప్పుడు ఈ డబ్బులు విడుదలవుతున్నాయని చూసి ఈ జనవరి నెల మనకు చివరి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించేసింది. మరి జనవరి నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.